హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఈరోజు మనకి ఈ స్క్రీన్లో కనిపిస్తున్న ఈ అందమైన ఇల్లు సేల్కి వచ్చిందండి, చాలా తక్కువ రేటుకి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఇక్కడ మనం మాట్లాడుకునే హౌస్ అనేది నూట ఇరవై ఏడు గజాల హౌస్ అండి. రీసెంట్ కన్స్ట్రక్షన్ బిల్డింగే. సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు ఇరవై రెండు వెడల్పు యాభై రెండు లోతు ఉంటుందండి. సో నార్త్ ఫేసింగ్లో ఉండే హౌసు. సో ఎంట్రన్స్ ఇక్కడ మనకి ఐరన్ గేటు, ఇక్కడ మనకి సొందు అయితే వచ్చిందండి, తూర్పు సందు. ఇక్కడ వాయువ్యంలో మెట్లు అయితే వచ్చాయి, పైకి స్టీల్ రైలింగ్ పైప్ వచ్చింది. చూస్తున్నారు కదా, ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన హౌస్ అనమాట. ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే ఉందండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉందండి. సో దీనికి ఇటువైపు మనకి పడమర వైపు కూడా బ్యాక్ సైడ్ సొందు ఉందండి. అంటే మనకు సంబంధం లేదు కానీ అటువైపున కూడా వెంటిలేషన్ ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు ట్వంటీ ఫీట్ రోడ్ అండి. ఇంకా సిమెంట్ రోడ్డు వేయలేదు, సిమెంట్ రోడ్డు శాంక్షన్ అయింది, కొత్త రోడ్డు వేస్తారండి. ఈ ప్రాపర్టీ మనకి గుంటూరు సిటీ నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓల్డ్ గుంటూరు ఏరియాలో సేల్కి వచ్చిన బాలాజీ నగర్ ప్రైమ్ లొకేషన్లో హౌస్ అనమాట. ఇది బాలాజీ నగర్లో హౌస్ అండి, నార్త్ ఫేసింగ్ హౌస్. సో అరవై తొమ్మిది లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేట్ అండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా ఆల్మోస్ట్ మీకు ఎనభై లక్షల రూపాయల పైన ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. రేట్ అనేది ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, అంటే రేట్ అనేది తగ్గడానికి అవకాశం ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి మీరు తెలియజేస్తే మేము ప్రాపర్టీ విజిటింగ్ అది ఏర్పాటు చేస్తాం. అయితే ఒకరోజు ముందుగా మాకు తెలియజేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, bank auction properties, అదేవిధంగా రాజధాని చుట్టుపక్కల స్థలాలు, పొలాలు, ఈ విధంగా విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేయండి. దయచేసి కాల్ చేయొద్దండి. ఒకవేళ మెసేజ్ చేసిన తర్వాత కాల్ చేస్తే కాల్ అటెండ్ చేస్తే ఓకేనండి. కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. యాడ్ నెంబర్ తెలియజేయండి. మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. అంతేకాకుండా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని కూడా నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా ఫైనల్గా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. ఓకే అండి, thank you.